Hello friends, welcome back to our channel. Friends, మీరు ఇంట్లోనే ఉండి ప్యాకింగ్ జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో ఒక మంచి ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకుందాం రండి. కొన్ని గంటలు మాత్రమే పనిచేయడం ద్వారా నెలకి 20,000 నుంచి 30,000 వరకు సంపాదించండి. ఫ్రెండ్స్, ఈ ప్యాకింగ్ జాబ్ ఏంటి అంటే తినుబండారాలు అయినటువంటి పల్లి పట్టీలను, చాక్లెట్లను, బిస్కెట్లను చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువులతో కలిపి జెమ్స్ లాంటివి తినేవి కలిపి ప్యాకింగ్ చేయడం. వీటిని ప్యాకింగ్ చేయడం ద్వారా మీకు మంచి ఎర్నింగ్ వస్తుంది. ఇలా మన సొంత పని ద్వారా డబ్బును సంపాదించవచ్చు. కేవలం చిన్నపిల్లలు ఆకర్షణీయంగా ఉండే ఆట వస్తువులను ఉపయోగిస్తూ మీరు ఎటువంటి కష్టం పడకుండా చిన్న చిన్న ఆలోచనలతో మీరు సంపాదించవచ్చు. మీరు రోజు చూస్తూ ఉండవచ్చు, బయట షాపుల్లో పిల్లలు వీటిని చూసి గోల పెడుతూ ఉంటారు. అలాంటి చిన్న చిన్న వాటి ద్వారా డబ్బులు సంపాదించే ఒక చిన్న అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ తోటి వారికి షేర్ చేయండి. ఈ ప్యాకింగ్కి కావాల్సిన మెటీరియల్ని కంపెనీ వాళ్ళే మీకు ఫ్రీగా అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. సో మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అయితే ఉండదు. చక్కగా ఇంట్లోనే ఉండి పని చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇక శాలరీ ఎలా ఇస్తారో, ఎంత ఇస్తారో, ఎలా ప్యాక్ చేయాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలా అయితే కంపెనీ వాళ్ళు మీకు మెటీరియల్ పంపిస్తారు. ఇప్పుడు మనం చేయాల్సిన పని గురించి చూద్దాం. ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత మనకి కంపెనీ వాళ్ళు పల్లి పట్టీలను, చాక్లెట్లను, బిస్కెట్లను మరియు వాటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ని మీ ఇంటికి పంపిస్తారు. ఎలా ప్యాక్ చేయాలో కూడా చెప్తారు. మనకి నచ్చిన పనిని పూర్తి చేసిన తర్వాత వచ్చిన కౌంట్ క్లియర్గా సబ్మిట్ చేస్తే సరిపోతుంది. మాకు ఇవన్నీ వద్దు అనుకుంటే మీరే సొంతంగా బయట కిరాణా కొట్టులకు నేరుగా వెళ్ళి సేల్ చేసుకోవచ్చు. ఇదండి మీరు చేయాల్సిన పని. సులభంగా ఉంది కదా? సో అప్లై చేసి మనీ సంపాదించండి. అయితే ఇది ఇప్పుడు అప్లై చేసే విధానం చూద్దాం. ముందుగా ఈ వీడియో యొక్క బయోలో ఉన్న లింకును ఓపెన్ చేసి మన వివరాలతో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మనకి వర్క్ గురించి కొన్ని విషయాలు వస్తాయి. వాటిని క్షుణ్ణంగా చదివి వాటిని మనం అంగీకరించినట్లయితే మనం ఈ జాబ్ చేయడానికి అర్హులమని వారు నిర్ధారిస్తారు. ఇలా చేయడం ద్వారా మీరు చక్కగా ఇంట్లోనే ఉండి హ్యాపీగా డబ్బులు సంపాదించండి. సో ఇది friends work from home job details. మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే అప్లై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.